హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? మీకు ఖతర్లో వచ్చేసి బాగా చీప్గా దొరికేటటువంటి ఒక ఐటెంని అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు నా వెనపకు ఉంది కదా, ఇదే రెస్టారెంట్ అనమాట. ఇక్కడికి వస్తే గన చాలా చీప్ అనమాట. అది కూడా 1 రియాల్లో దొరుకుతుంది. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. మీకు ఎక్కడికి ఏది కొనాలన్నా కూడా మీకు 10 రియాలు 20 రియాలు అవుతుందేమో అని చీప్గా దొరికేది ఏదైనా ఉందంటే కానీ ఇదే అనమాట చాయ్. అవును మరి ఖచ్చితంగా ఈ చాయ్ తప్ప మీకు రియాల్లో ఏది దొరకదు. అది కూడా కుబ్బూస్ లాంటి. ఇంతకు మించి మనం చేయగలిగింది ఏముంది బ్రో? ఏదన్నా చికెన్ బర్గర్లు మటన్ బర్గర్లు అంటే కానీ మన జీతాలు మొత్తం అన్నీ అయిపోతాయి. కాకపోతే ఏంటంటే కానీ మీలలో ఎవరైనా కానీ చాయ్ ఎంత ఇష్టం ఉన్నా కూడా కేవలం రోజుకి వచ్చేసి 1-2 మాత్రమే తాగండి బ్రదర్. ఇంతకుముందు వచ్చేసి నేను కూడా రోజుకి వచ్చేసి 10 అట్లా తాగేసి ఇండియాకు వెళ్ళిన తర్వాత ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వాడు గంటలో 10,000 అయితే దొబ్బేశాడు. చిట్ట చివరికి వచ్చేసి పూర్తిగా గ్యాస్ ఫామ్ అయిన తర్వాత ట్రీట్మెంట్ చేయించుకోవడానికి మన తిరుపతి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అయితే బాగా క్యూర్ అయితే అయింది. కాబట్టి కాస్త చాయ్ అయితే తక్కువగా తాగండి, ఓకేనా? This is the best in Qatar. Have a nice day and bye bye.